Hello all, welcome back to my channel Sagar Surupalli five one eight. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే మాత్రం తప్పకుండా సపోర్ట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అక్క వాళ్ళు వస్తూ వస్తూ అయితే నాకైతే కొత్తిమీర పచ్చడి చేసి పెడతామని చెప్పన్నారనమాట. దానికోసం చిన్న లిస్ట్ అయితే పెట్టారు. అది ఇంట్లో ఉండే వస్తువులతోనే చేసుకోవచ్చు మనం. రెండు కొత్తిమీర కట్టలు అండ్ వన్ పుదీనా కట్ట, ఆరు టమోటాలు, రెండు ఎండుమిర్చి అండ్ వన్ పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు అండ్ వన్ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్ శనగపప్పు అండ్ వన్ టేబుల్ స్పూన్ మినగపప్పు అనమాట. చిన్న చింతపండు అండ్ పది వెల్లుల్లి రెబ్బలు. మనం ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు video చూస్తూ చూడండి. నేను చిన్నగా కొంచెం మాటలు చెప్తాను. అండ్ ముందైతే నేను youtube ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు డబ్బులు ఇచ్చేయండి సార్, ఇచ్చేయండి అన్నట్టుగా వచ్చేస్తుందేమో సక్సెస్ అనుకునేదాన్ని. తర్వాత తర్వాత అర్థమైంది. కాకపోతే ఎప్పటికైనా సక్సెస్ అవుతానా అనే ఆలోచన నుంచి ఏ రోజుకైనా సక్సెస్ వస్తుందిలే అనే ఆలోచన వరకు వచ్చాను. Because ఎందుకంటే మనం నమ్మకంగా ప్రాసెస్ని మొదలు పెడితే మాత్రం అలా వెళ్తూ ఉండాలి. సో ఎక్కడైనా ఆపేద్దాము అంటే మాత్రం కుదరని పని, అక్కడే మన సక్సెస్ ఆగిపోతుందని నా ఫీలింగ్. అండ్ మన గుండెని కూడా చెప్పారు కదా, సో డబ్బులు ఊరికే రావు అని చెప్పి, అలాగే కష్టపడితేనే ఏదైనా వస్తుంది. అండ్ కొంతమంది కష్టపడకుండానే అయ్యో రాలేదే అని బాధపడుతూ ఉంటారు. మనం నిజంగా ఒక స్టేజ్ నుంచి సక్సెస్ అయ్యే వరకు, సక్సెస్ అనేది ఒక మాట వచ్చేంత వరకు మధ్యలో ఒక ప్రాసెస్ ఉంటుంది చూసారా, దాన్నే డిప్రెషన్ ఆర్ మోటివేషన్ అన్నమాట. చాలామంది ఆ టైంలో డిప్రెషన్ అవుతారు, కొంతమంది దాన్నే మోటివేషన్గా తీసుకొని పైకి వెళ్తారనమాట. ఈ రోజు కంటే రేపు బెటర్, ఈ రో ఈ రోజు రేపటి కన్నా ఇంకొక రోజు బెటర్, అట్లా బెటర్ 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 అవుతేనే మన లైఫ్లో కూడా సక్సెస్ ఉంటుంది. నేను అది పూర్తిగా నమ్ముతాను. అండ్ నన్ను చాలామంది చాలా మాటలు అనేవాళ్ళు, ఇప్పటికీ స్టిల్ వర్కింగ్లో కూడా నాకు చాలా మాటలు అంటున్నారు, కానీ నన్ను నేను నమ్ముకుంటాను అనమాట. నేను ఒక దాని మీద శ్రద్ధ పెట్టాను అంటే అది ఖచ్చితంగా వచ్చేంత వరకు కూడా నేను ట్రై చేస్తాను. ఆ క్వాలిటీ అయితే నాలో ఉంది. నన్ను ఎవరో ఏదో అన్నారని చెప్పి కృంగిపోతాను, ఏడుస్తాను, కానీ దాన్నే తీసుకొని మాత్రం ఖచ్చితంగా నేను దాన్నే పాయింట్అవుట్ చేసుకొని నా లైఫ్ని నేను తగ్గించుకోను అనమాట. సో వాళ్ళు అన్నారు కదా అని చెప్పేసి ఏదో సాధించేయాలని చెప్పేసి ట్రై చేయను. బట్ నా వరకు నేను ఆ పనికి న్యాయం చేయాలి అంటే మాత్రం తప్పకుండా చేస్తాను అనమాట. తప్పులు ఉండొచ్చు కానీ న్యాయం చేసేంత వరకు అయితే పోరాడతాను. అది ఏదైనా కావచ్చు, మీరు కూడా అంతే. నేను చెప్పేది ఏంటి అంటే youtube సక్సెస్ అనే కాదు, లైఫ్ సక్సెస్లో కూడా చాలామంది యంగ్ ఏజ్ పీపుల్ అయితే మాత్రం చాలా డిప్రెషన్లో ఉంటారనమాట. మార్కులు తక్కువ వచ్చాయని, లేకపోతే మార్కులు రాలేదని, ఈ సబ్జెక్ట్ బాగాలేదని, టీచర్ తిట్టారని చెప్పి, అమ్మ తిట్టింది, నాన్న కొట్టాడు, నాన్న డబ్బులు ఇవ్వలేదు, బైక్ ఇవ్వలేదు, లేకపోతే ఫ్రెండ్స్ మాట్లాడట్లేదు, బాయ్ ఫ్రెండ్ మాట్లాడట్లేదు, గర్ల్ ఫ్రెండ్ మాట్లాడట్లేదు, ఆ అమ్మాయి నన్ను చూడట్లేదు, ఇట్లాంటివన్నీ చూసే ముందు మనం ఏంటి, మన కష్టం ఏంటో చూసుకొని, మన లైఫ్ ఏంటో, మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చామనేది చూసుకోవాలి. అప్పుడే మన లైఫ్ సక్సెస్ ఉంటుంది. మనం చదివే టైంలో ఎంజాయ్ చేస్తే ఖచ్చితంగా రేపొద్దున కష్టపడతాము. అదే చదివే టైంలో కష్టపడి చదివితే రేపొద్దున సుఖపడతాం అన్నమాట. జాబ్ చేసేటప్పుడు కూడా దాని కష్టాలు దానికి తగ్గట్టుగానే ఉంటాయి. అలాగని చెప్పి చేతిలో మనీ ఉంటుంది, నచ్చిందల్లా తినచ్చు అండ్ నచ్చిన దగ్గర వెళ్ళొచ్చు, నచ్చిందల్లా కొనుక్కోవచ్చు అనమాట. సో అదే మనం లైఫ్లో పాటించాల్సినవన్నీ. నా లైఫ్లో నేను జరిగినవన్నీ కూడా మీకు ప్రతిదీ కూడా చెప్తా ఉంటాను అండ్ జరిగిపోయిన కూడా కొన్ని కొన్ని చెప్తా ఉంటాను. సో ఇక్కడైతే మా కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయిందనమాట. టేస్ట్ మాత్రం అదిరిపోయింది నిజంగా చెప్పాలంటే. వేడి వేడి అన్నంలో ఆ రోజు మేము పప్పు అయితే చేసుకున్నాము. పప్పు కొత్తిమీర పచ్చడి అయితే అదిరిపోయింది, అల్టిమేట్ ఉందన్నమాట. సో ఈ ప్రాసెస్ అంతా చూసారు కదా, మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలు ఎవరైనా కూడా డిప్రెషన్లో ఉన్నారని మీరు గమనించినట్టయితే మాత్రం తప్పకుండా వాళ్ళకి హెల్ప్ చేయండి. గసరద్దు, కొట్టద్దు. అండ్ నా video నచ్చితే లైక్.